గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలోనే చెప్పారు, ప్రతి ఏటా డీఎస్సీ మేము నిర్వహిస్తాం. నవంబర్లో మళ్ళీ టెట్ మేము పెడుతున్నాం. సుమారుగా మూడు లక్షల నలభై వేల మంది మొన్న టెస్ట్ రాశారు. అధైర్యపడొద్దు, మళ్ళీ డీఎస్సీ మేము నిర్వహిస్తాం పారదర్శకంగా. మళ్ళీ మేము వచ్చే సంవత్సరం డీఎస్సీ ఓపెన్ చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం. నూట యాభై రోజులు ఒక చరిత్ర, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. మీ అందరి దయవల్ల, ఆంధ్రుల ఆశీస్సుల వల్ల మూడు తరాలు మా కుటుంబంలో డీఎస్సీ నిర్వహించడానికి అవకాశం వచ్చింది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, విద్యాశాఖగా మీ లోకేష్ నాకు ఇంత అద్భుతమైన అవకాశం మీరందరూ నాకు ఇచ్చినందుకు చేతులెత్తి నమస్కరిస్తున్నా.